Welcome to STV. చాలామందికి ఆర్సీసీ హౌస్ ఉంటే ఇల్లు వస్తుందా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ఇది ఎవరికి చూపెడుతుంది ఏంటనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకండి, పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. ఇక్కడ చూసుకుందాం. ఇక్కడ మన అప్లికేషన్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అప్లికేషన్ ఐడి ఓపెన్ చేసిన తర్వాత మనకు క్లియర్గా ఇక్కడ సర్వేయర్ నేమ్ చూపెడుతుంది. అలాగే డెమో అథెంటిఫికేషన్ స్టేటస్ అకౌంట్ పూర్తిగా రావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, లీస్ట్ 3లో రిమార్క్ అయితే ఇలా కంపల్సరీ అందరికీ ఉంటుందండి, ఆర్సీసీ హౌస్ అని చెప్పేసి. ఎందుకంటే గతం వాళ్ళకి సొంత ఇల్లు ఉండి, అంటే గతంలో ఎలాంటి స్కీమ్ పొందకున్నా కూడా వాళ్ళకు సొంత ఇల్లు ఉండి వాళ్ళు ట్యాక్సీ కడుతున్నట్లయితే ఈ ఆర్సీసీ హౌస్ అనేది వాళ్ళకు చూపెడుతుంది అనమాట. ఎందుకంటే సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి మాత్రం ఆర్సీసీ హౌస్ అని చెప్పి మాత్రం చూపెడుతుంది. ఇది L3లో ఉంటుందండి. L3లో ఉంటే మాత్రం 100% ఇల్లు అయితే రాదు, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక చూసుకుందాం. ఇంతకుముందుకు నేను మళ్ళీ దీనికి సమస్య కూడా చెప్పొచ్చు. L3లో house sanction in government scheme వీళ్ళకు కూడా ఇందిరమ్మ రాదు. ఎందుకంటే లీస్ట్ 3 అంటేనే రిజెక్ట్ చేసి పెట్టారనమాట అందరినీ. చూసుకోవచ్చు, మీకు క్లియర్గా చూపెట్టాలని ఈ స్క్రీన్ షార్ట్ తీసి మీకు వీడియో చేస్తున్నాను. మీరు డౌట్ ఉన్నా కూడా ఈ అప్లికేషన్ నెంబర్ సెర్చ్ చేసుకొని కూడా మీరు చెక్ చేయండి. ఎందుకంటే మనం ఏదన్నా ఒక క్లారిటీగా వీడియో చేస్తాం కాబట్టి మీకు చెప్పాలని ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. చూసుకోండి ఒకసారి. ఇది పరిస్థితి తెలంగాణలో ఎవరికైతే L3లో ఉన్నారో, ఇంకా 4 వీలర్ ఉన్న వాళ్ళకు కూడా ఇల్లు రాదు. చాలామంది మన రీసెంట్ ఒక ట్యాక్స్ ప్లేట్ ఉన్న 4 వీలర్ కూడా L3లో పెట్టడం జరిగింది. అయితే వాళ్ళకు ఇల్లు ఎలా రావాలి అనేది కూడా నేను వాళ్ళకి గైడ్ చేయడం జరిగింది. ఒకవేళ ఆర్సీ ట్రాన్స్ఫర్ చేసుకుంటే మాత్రం వేరే వాళ్ళ పేరు పైన వాళ్ళకు మళ్ళీ అప్లై చేసుకుంటే ఇల్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు వాళ్ళకు ఆర్సీసీ హౌస్ ఇది మన 4 వీలర్ చూపెడుతుంది కాబట్టి ఇల్లు అయితే శాంక్షన్ కాదు. L3లో మాత్రం ఎవరైతే ఉన్నారో మీరు ఆశలు అయితే వదులుకోండి. ఒకవేళ మీరు అర్హులైతే మాత్రం 100% మళ్ళీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి సంబంధించిన గైడ్ చేస్తా, ఎలా అప్లై చేయాలి ఏంటి పూర్తి స్థాయిలో వాళ్ళకు వెరిఫికేషన్ వరకు పూర్తి స్థాయిలో నేను హెల్ప్ అయితే చేస్తాను. Thank for watching STV.